అందరూ అంటూ ఉంటారు, మట్టి వినాయకుడితో పూజ చేసినట్లయితే లేక మట్టి వినాయకుడిని పూజించినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. నిజమే. వరసిద్ధి వినాయక స్వామిని మట్టితో చేసిన ప్రతిమతో ఆహ్వానం చేసిన అనంతరం పూజించి తిరిగి నీటిలో నిమజ్జనం చేయాలి. అయితే నిత్య ఆరాధనలో మన ఇంటిలో రాగి లోహంతో ఉన్న వినాయక ప్రతిమను అర్చనలో పూజించినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. చర రూపంలో పార్థివలింగం అనే పేరిట మట్టితో చేసిన వినాయక ప్రతిమను, మట్టితో చేసిన శివలింగ ప్రతిమను పూజిస్తూ ఉంటాం. పార్థివలింగ పూజ ప్రతిరోజు అరచేతిలో మట్టితో శివలింగం సిద్ధం చేసి చేతిలో అభిషేకం చేసి అనంతరం ఆ శివలింగమును నీటిలో నిమజ్జనం చేయడం. అలాగే గౌరీ పూజ అరచేతిలో పసుపు ముద్దతో గౌరమ్మను సిద్ధం చేసి తమలపాకుల పైన ఉంచి పూజించి అనంతరం ఆ పసుపు ముద్దను గౌరమ్మను నీటిలో నిమజ్జనం చేయడం. వరసిద్ధి వినాయక స్వామి ప్రతిమ మట్టితో ఈ ప్రతిమను సిద్ధం చేసి ఒక్క చవితి రోజు మాత్రమే పూజించాలి అని స్కాంద పురాణోక్తం. చతుర్దశి వరకు కాదు, మనం చేస్తున్నాం. దేశక్షేమం కోరి బాలగంగాధర తిలక్ గారు ప్రారంభం చేసిన ఈ సంప్రదాయం చతుర్థితో ప్రారంభమై చతుర్దశి వరకు కొనసాగించడంతో ఒక లక్షణం, సంప్రదాయం క్రమేణా ఏర్పడింది. స్కాంద పురాణంలో ఈ వ్రతం ఒకరోజు మాత్రమే చెయ్యాలి అని ఉంది.